హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి రెగ్యులర్గా చేసుకునే మన తెల్ల రవ్వ ఇడ్లీలు కాకుండా ఇలాగా కొంచెం మల్టీగ్రెయిన్స్తో, అంటే ఇదిగోండి ఇదైతే రాగి రవ్వ అండి. మేమైతే తైద తైదలు అంటాము వీటిని, రాగులు, రాగిది రవ్వ అనమాట. ఇవి మార్కెట్లో ఇవి కూడా దొరుకుతున్నాయండి ఇప్పుడు, పిండే కాకుండా రవ్వలాగా కూడా దొరుకుతున్నాయి. ఇడ్లీకి రవ్వలాగా ఉంటేనే బాగుంటది కదా. ఇదేమో జొన్న రవ్వ అనమాట, తెల్ల జొన్నలది రవ్వ అనమాట. వీటితో మనం ఉప్మా కూడా చేసుకోవచ్చు, ఇడ్లీ కూడా చేసుకోవచ్చు అనమాట రవ్వలు తెచ్చుకుంటే. ఇంకా నేనైతే ఇదిగోండి తెల్ల ఇడ్లీ రవ్వ, అలాగే రాగి రవ్వ, అట్లాగే జొన్న రవ్వతో ఇవాళ ఇడ్లీలు చేయబోతున్నాను. అది ఎలాగో చూసేయండి మరి. ఇదిగోండి ముందుగా ఇంకా ఏ ఏ కప్పు కానీ మెజరింగ్కి కప్పు కానీ గ్లాస్ కానీ మనం ఏదైతే కొలత తీసుకుంటామో దాంతోనే మూడు రవ్వలు అనేది వేసుకోవాలన్నమాట. ఇట్లా నేను చూపించిన కొలతల ప్రకారం ఇలాగ రవ్వలు వేసుకొని హెల్తీ ఇడ్లీలను తయారు చేసుకుందాం. ఎక్కువగా తెల్ల రవ్వ ఇడ్లీలు అంత మంచివి కాదంటున్నారు కదండి. రెగ్యులర్గా కాకపోయినా ఒకసారి ఇలాగా ఒకసారి తెల్ల ఇడ్లీలు చేసుకున్నా బాగుంటది అనమాట. అందుకోసమని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి ఒక కప్పు రాగి రవ్వ, అట్లాగే ఒక కప్పు జొన్న రవ్వ, తర్వాత మళ్ళీ మనము తెల్ల రవ్వ ఒక రెండు కప్పులు వేసుకోవాలి. మామూలుగా అయితే తెల్ల రవ్వ వేసుకోకుండా కూడా ఇది రెండు కప్పులు అది రెండు కప్పులు వేసుకొని మినపప్పు కూడా మిక్స్ చేసుకోవచ్చు.
రుబ్బి. కాకపోతే ఇంకా ఎవరు కొంచెం పిల్లలే కదా అన్నట్టుగా నేనైతే ఇట్లా తెల్ల రవ్వ కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు కానీ, తెల్ల రవ్వ అసలుకే వాడని వాళ్ళు ఉంటారు కదా, రైస్ వాడని వాళ్ళు ఎవరైనా సరే షుగర్ ఉన్న వాళ్ళు మొత్తం ఇదే రవ్వతో కూడా మనము ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి ఒక కప్పు రాగి రవ్వ, అట్లాగే ఒక కప్పు జొన్న రవ్వ, అలాగే రెండు కప్పులు తెల్ల ఇడ్లీ రవ్వ వేస్తున్నాను అనమాట. ఇంకా దీనికి కొలతగా ఇదిగోండి గుండు మినప్పప్పు, ఇవి కూడా రెండు కప్పులు తీసుకుంటే సరిపోతుంది అనమాట. మినపప్పు కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్లేదు, ఇడ్లీలు మనకు సాఫ్ట్గా వస్తాయి అనమాట. చాలా హెల్తీ అండి. అసలు మనం ఇంకెప్పుడు ఇడ్లీలు రెగ్యులర్గా మనం ఇడ్లీ దోశ ఇవే చేస్తూ ఉంటాం కాబట్టి ఎప్పుడు ఒకే రకంగా ఇడ్లీలు కానీ ఎప్పుడు ఒకే రకంగా దోశలు కాకుండా ఇట్లాగా ఓసారి ఇలాగ ఇడ్లీలు, ఒకసారి తెల్లగానే ఇడ్లీలు చేసుకొని అందులో క్యారెట్ తురుము అట్లా వేసుకొని అలాగ చేసుకోవాలన్నమాట. ఇంకొకటే రకంగా కాకుండా అందులోనే మనము హెల్తీ బెనిఫిట్స్ని యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా నేనైతే ఎక్కువ మటుకు మనం ఏది తెల్లగా ఉంచకూడదు, ఇడ్లీల పిండిని కానీ దోశ పిండిని కానీ అట్లా ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇదిగోండి గుండు మినపప్పు కూడా ఏ కప్పుతో అయితే రవ్వలు కొలత తీసుకున్నానో అదే కప్పుతోని రెండు కప్పులు గుండు మినపప్పు కూడా ఇలాగా నానేసి పెట్టుకోవాలన్నమాట. పొద్దున్న ఒక పదకొండు గంటలకు అట్లా నానేసుకుని మళ్ళీ సాయంత్రం ఐదారు గంటలకు మనము రుబ్బి పెట్టుకుంటే పొద్దుటి వరకు మంచిగా పొంగుతుంది అనమాట. ఇదిగోండి ఇదైతే ఇంకా నేను నైట్ రుబ్బేసి ఇట్లాగా నానబెట్టి సాయంత్రం ఒక ఆరు గంటలకో ఏడు గంటలకో అట్లాగా రుబ్బేసుకొని పెట్టేసుకుంటే పొద్దుటి వరకు మంచిగా పొంగుతుంది అనమాట. ఇంక ఇట్లాగా ఓవర్ నైట్ పొంగబెట్టేసి పొద్దున్న మనము ఇడ్లీలు వేసుకోవడమే. ఇదిగోండి చూసారా, నేనైతే పొద్దున్నే ఇంక పిండి ఎట్లా పొంగిందో చూడండి. కొంచెము స్టాక్ ఉంచుకోవాలి మనము అనుకుంటే ఎక్కువ పల్చగా చేయకుండా ఇట్లాగా థిక్గా ఉన్నప్పుడే కొద్దిగా తీసి పక్కకు పెట్టి తర్వాత సాల్ట్ వేసుకోవాలి. కాకపోతే ఇంకా ఎప్పటికప్పుడు ఇది ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. అందుకోసమనైతే నేను ఇంకా ఇవాళకి సరిపడానే నేను బ్యాటర్ రెడీ చేశాను అనమాట. ఇంక ఇట్లాగా తర్వాత ఇదిగోండి ఇంకా ఇడ్లీ పాత్రలకి ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నెయ్యి రాసుకొని, నూనె కంటే కూడా నెయ్యి రాసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదిగో నెయ్యి రాసుకొని ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. ఇది పిండి కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. వేసుకొని మనము పెట్టుకోవాలన్నమాట ఇట్లా ప్లేటులు. ఎందుకంటే ఇది మంచిగా స్పాంజ్ స్పాంజ్కి ఇట్లా కేక్ వంగినట్టు పొంగుతాయి అనమాట. మనం ఈ రాగి రవ్వ జొన్న రవ్వ వేసినాం కదా, మంచిగా వంగుతాయి అనమాట. అసలు చాలా హెల్తీ అండి. ఇంట్లో షుగర్ ఉన్న వాళ్ళు కానీ బీపీ ఉన్నా కానీ అట్లాగని కాకపోయినా కూడా కొంచెం మనం మన హెల్త్ని మనమే చూసుకోవాలి కదా. ఇంకా అన్నం వైట్ రైస్ తిని మళ్ళీ ఇడ్లీలు వైట్ రైస్తోనే దోశలు వైట్ రైస్తోనే అంటే కూడా ఇంకా మనం కూడా ఆరోగ్యం చూసుకోవాలి కదా, అందుకోసం అయితే ఒకసారి ఇట్లాగా ఒకసారి అట్లాగా చేసుకోవాలన్నమాట. ఇంకా దాన్ని ఇడ్లీలు అయ్యేంత వరకు ఇదిగోండి పల్లి చట్నీ చేస్తున్నాను. ఇంక ఈ పల్లి చట్నీ అయితే నేను ఎలా చేస్తున్నానో యాజ్ it ఈస్గా అదే వీడియో తీసి మీకు పెట్టేస్తున్నానండి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా, ఇంకా నేను కూడా రెండు మూడు రకాలు చేస్తూనే ఉంటాను. ఎప్పుడు ఒకేలా చేస్తే కూడా ఇంట్లో వాళ్ళకి బోరు కొడుతుంది కాబట్టి నేను కూడా అప్పుడప్పుడు డిఫరెంట్గానే ట్రై చేస్తాను అనమాట. ఇంకా ముందుగా పల్లీలు పచ్చిమిర్చి వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత ఇదిగోండి నేనైతే ఇందులో గుమ్మడి గింజలు ఇవన్నీ ఇది చూసారే, ఈ బౌల్ మొత్తం నేను అన్నీ ఇలాగా డ్రై ఫ్రూట్సే పెట్టుకుంటాను. గుమ్మడి గింజలు, అట్లాగే సన్ఫ్లవర్ గింజలు, అట్లాగే ఒక వాల్నట్ ఇలాగ వేసేసి ఇవి కూడా ఫ్రై చేస్తున్నాను. మనం ప్రత్యేకంగా డ్రై ఫ్రూట్స్ని తినాల్సిన పని కూడా ఏమీ లేదండి. పొద్దున్న పిల్లలకి ఎట్లాగో షేక్స్ ఏవో ఒకటి ఇస్తూ ఉంటాం కదా, అట్లాగే ఇందులో కూడా మనం వంటల్లో వాడుకుంటే ఎంతో కొంత మన బాడీలోకి బెనిఫిట్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇదిగోండి పుట్నాలు కూడా తీసుకుంటున్నాను. నేను రెండు కప్పుల్లో పల్లీలు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో కొలత తీసుకుంటామో నేను అదే కొలత చూపిస్తున్నాను చూడండి. మీరు మీకు రెండు కప్పుల్లో పల్లీలు తీసుకున్నాను, అట్లాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, అట్లాగే ఒక కప్పు పుట్నాలు, అట్లాగే అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ లేని వాళ్ళు కొన్ని అల్లం ముక్కలు వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇంకా టేస్ట్కి సరిపడా స్పైసీకి సరిపడా ఉప్పు, అట్లాగే పచ్చిమిర్చీలు అయితే మనం తినే స్పైసీని బట్టి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇదిగోండి అందులోనే కొద్దిగా నేను జీలకర్ర కూడా వేసేసిన. ఇది కొద్దిగా ఫ్రై చేయాలి, మరీ ఎక్కువ చేయొద్దు. అట్లాగే నేను ఒక స్పూను కొబ్బరి పొడి కూడా వేసిన, అట్లాగే కొంచెం ఇంగువ కూడా వేసిన. ఇంగువ వేస్తే కూడా హెల్త్కి చాలా మంచిది అనమాట. డైలీ వంటల్లో ఇంగువ వేసుకోండి, ఎందుకంటే అది స్మెల్ కూడా ఏమీ రాదు. అసలు ఇంగువ వాసన వస్తుందని చాలామంది వాడరు, అసలు ఏమీ రాదనమాట వాసన. ఇంక ఇదిగోండి వేయించిన అన్నీ కూడా కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరకగా చట్నీ అయితే నూరేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, వాల్నట్స్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవాళ అయితే healthy idly, healthy chutney కూడా. ఇదిగోండి పోపు పెట్టేయాలి. పోపు పెట్టి పక్క పెట్టుకొని మనం చట్నీ నూరిన తర్వాత వేసుకోవాలన్నమాట. చూసారా ఇడ్లీలు ఎట్లాగా స్పాంజిల్లాగా పొంగుతాయి అన్నమాట. మన కేక్ పొంగినట్టు పొంగుతాయి అన్నమాట. ఇట్లాగా మల్టీగ్రెయిన్స్తో మనం ఇడ్లీలు తయారు చేసుకుంటే. ఇంకా నేనైతే దానికి కాంబినేషన్గా ఇంట్లో తయారు చేసిన ఇడ్లీ కారం పొడి అట్లాగే చట్నీతో పిల్లలకైతే వడ్డిచ్చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందనే నేను తప్పకుండా అనుకుంటున్నాను. అలాగే నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. మీ lavanyasambar.